B M P L Madanapalle న్యూస్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా మదనపల్లిలో వాల్మీకి ఎస్టీ సాధన కోసం విజయవాడలో పెట్రోల్ పోసుకొని జాతి కోసం పోరాటం చేస్తున్నాడంటే ఏకైక వ్యక్తి పొదల నరసింహులు. గత ఇరవై రెండు సంవత్సరాలుగా ఎన్నో రాజకీయ పార్టీలు మారినా, ఎస్టీ సాధన చేయకపోయినా ఎక్కడా కూడా వెనకడుగు వేయకుండా ముందడుగు కోసం ఎన్నో పోరాటాలు చేస్తూ జాతి కోసం నీతి నిజాయితీగా నిలబడ్డ వాల్మీకి రిజర్వేషన్ పోరాట సమితి విఆర్ఎస్ఎస్ సంఘ నాయకుడు పొదల నరసింహులు. ఈ కార్యక్రమంలో వాల్మీకి రిజర్వేషన్ సాధన సమితి వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు పొదల నరసింహులు, కోశాధికారి మేకల విజయమోహన్, జిల్లా ఉపాధ్యక్షులు రఘు, గౌరవ అధ్యక్షులు పొద్దుటూరి కమలాకర్, గుర్రప్ప, టి శంకర తదితరులు పాల్గొన్నారు.
జై జై వాల్మీకి, వాల్మీకి, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వాల్మీకులు వెంటనే. ఈరోజు మదనపల్లిలో ప్రెస్ క్లబ్లో వాల్మీకి ఎస్టీ జాబితా గురించి దాదాపు యాభై ఆరు నుండి కూడా ఎన్నో పోరాటాలు, శాంతియుత పోరాటాలు చేయడం జరిగింది. అదేవిధంగా ఈసారి పార్లమెంట్ జరుగుతున్నాయి కాబట్టి చలో ఢిల్లీ కార్యక్రమానికి ప్రతి రాష్ట్రంలో ఉన్న ఎనిమిది జిల్లాల్లో ఉండే వాల్మీకులందరూ కూడా రమ్మని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎస్టీ జాబితా అనేది ఖచ్చితంగా పెద్ద పెద్దలు కానివ్వండి కూడా మాకు చాలా ఇబ్బంది కలిగించిన రాజకీయ పార్టీలు చాలా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ అయితే శ్యామ సుబ్రహ్మణ్య కమిటీ వేసి మేము వస్తానే మేము వాల్మీకులు ఎస్టీ జాబితా చేస్తామని చెప్పి వాళ్ళ మోసం చేయడం జరిగింది. అదే వైఎస్ఆర్ పార్టీ అయితే శ్యామల ఆనంద్ కుమార్ గారిని పిలిపించి ఈ వాల్మీకి స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి తేల్చి అంతా చెప్తే కూడా నాలుగు జిల్లాల్లో ఎస్టీలుగా చేస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. ఆ వైఎస్ఆర్ పార్టీ కూడా మాకు మోసం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కూడా పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు అయితేమి, లోకేష్ గారు అయితేమి, వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ మేము చేస్తాం ఖచ్చితంగా అని చెప్పి మాకు దాని గురించి తెలుసు అని చెప్పి మాకు వాల్మీకులు అందరూ కూడా ఓట్లు వేయించడం జరిగింది. మాకు ఇంతకు కూడా వాల్మీకుల గురించి, ఇంతకు కూడా వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ గురించి ఎవరు మాట్లాడడం లేదు అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ. ఖచ్చితంగా మేము ఇప్పుడు చలో ఢిల్లీ కార్యక్రమానికి ప్రతి వాల్మీకి బిడ్డలందరూ కూడా రమ్మంటున్నాం. వచ్చిన తర్వాత అక్కడ జంతర్ మంతర్ దగ్గర మేము ఒక ధర్నా నిర్వహించి మేము మా ఆవేదన మొత్తం కూడా ఎస్టీ జాబితా పునరుద్ధరణ ఏమైందని చెప్పి, మా ఫైల్ పోయినాదా లేదని చెప్పి మేము అక్కడ మా వాల్మీకి ఢిల్లీ వాల్మీకులందరితో మేము కలుసుకొని పార్లమెంట్లో ఉన్న అధికారులంతా కలిసి ఫైల్ పోయిందా లేదో కనుక్కొని రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత విజయవాడలో దాదాపు ఒక నెల రోజు అక్కడే ఉండి ఎస్టీ పునరుద్ధరణ అయ్యేంత కూడా ఉద్యమాలు ఉధృతం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. గ్రామ స్థాయిలో నుండి క్షేత్రస్థాయి వరకు కూడా వాల్మీకులు ఎస్టీ పునరుద్ధరణ కావాలని చెప్పి కోరుతున్నారు. లేని పక్షంలో దాదాపు ఇప్పుడు జరిగిన వైఎస్ఆర్ పార్టీకి అయితేమి, కాంగ్రెస్ పార్టీకి అయితేమి, తెలుగుదేశం పార్టీ కూడా ఆ విధంగా కాకుండా చంద్రబాబు మీద మాకు నమ్మకం ఉంది, ఎస్టీ పునరుద్ధరణ చేస్తాడని చెప్పి చాలా నమ్మకం ఉంది. కాబట్టి మేము ఖచ్చితంగా మేము ఢిల్లీకి వస్తాంటే విజయవాడలో కూడా కలుస్తాం. కలిసిన తర్వాత ఖచ్చితంగా చేయకపోతే కన్నా ఉద్యమాల ఉద్యమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ సమావేశం తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. రేపు నెల చలో ఢిల్లీ కార్యక్రమానికి నాలుగో తేదీ గ్రామ గ్రామాన, నియోజకవర్గాల, జిల్లాల్లో అంతా కూడా వాల్మీకులు రావాల్సింది కోరుతున్నాం. మన ఎస్టీ పునరుద్ధరణ కోసం ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర మహాధర్నా చేపడుతున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం మన వాల్మీకులు అసెంబ్లీలో పాస్ చేసి పార్లమెంట్కి పంపించడం జరిగింది. అక్కడ ఏ విధంగా ఆ బిల్లుని ఇంకా ఆమోదించలేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వానికి మేము ఈసారి నలభై లక్షల మంది జనాభా ఉండే వాల్మీకులందరూ కూడా ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. కావున దయవంచి ఢిల్లీలో ఉండే ఫైల్ని ఖచ్చితంగా మీరు వాల్మీకులు పునరుద్ధరణ చేయాలని చెప్పి అక్కడ ఉండే పార్లమెంట్ ఎంపీలుగా అయితేమి, మినిస్టర్లు అయితేమి అందరూ కూడా వాళ్ళు మీరు చెప్పి మమ్మల్ని ఎస్టీ పునరుద్ధరణ చేపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. లేని పక్షంలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా అయిన తర్వాత ఖచ్చితంగా మేము విజయవాడకు వచ్చి ధర్నా చేపడతామని చెప్పి సమావేశం తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వాల్మీకులు అందరూ కూడా వాల్మీకి బిడ్డ కుల కుల వృత్తి లేని బిడ్డలు అందరూ కూడా ఖచ్చితంగా రావాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను.